Hello everyone, నా పేరు doctor Tejaswi Borchalla, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి Unexplained infertility అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ కండిషన్ లో ఎలా ఉంటుందంటే ఉమెన్ కి మేల్ కి ఇద్దరికి టెస్ట్లు జరిపించినప్పటికీ కూడా టెస్ట్లన్నీ కూడా నార్మల్ గా ఉంటాయి. అంటే ఎలాంటి పాసిబుల్ కాజ్ అనేది ఆ టెస్ట్ లో డయాగ్నోస్ చేయడం జరగదు. ఇన్ని టెస్ట్లు నార్మల్ గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది రాకపోవడం సిచ్యువేషన్ ని మనం Unexplained infertility అంటాం. ఈ Unexplained infertility కేసు అనేది 10 to 12% couple అనేది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. అన్ఎక్స్ప్లెయిన్డ్ కండిషన్ లో గర్భాశయం నార్మల్ గా ఉందా, గర్భాశయం యొక్క ట్యూబ్స్ అనేవి ఓపెన్ గా ఉండి అదే విధంగా ప్రాపర్ గా ఎగ్ రిలీజ్ అవుతూ, దాంతోపాటు మేల్ ఫ్యాక్టర్స్ అయిన స్పర్మ్ అనేటివి నార్మల్ స్పర్మ్ కౌంట్ మెయింటైన్ చేస్తూ, వాటి యొక్క మొటిలిటీ నార్మల్ గా ఉంటూ, ఇలా అన్ని నార్మల్ గా ఉన్నప్పటికీ కూడా ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అనేది ఈ కపుల్స్ లో ఉండదన్నమాట. ఆ కపుల్స్ ని మనం Unexplained infertility కపుల్స్ కిందకి కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఈ కపుల్స్ లో ఇది ఒక కన్ఫ్యూజన్ స్టేట్ క్రియేట్ చేయడమే కాకుండా ఒక స్ట్రెస్ ఫ్యాక్టర్ గా కూడా యాక్ట్ చేస్తుంది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక హోప్ రిలీజింగ్ ఫ్యాక్టర్ అయితే కాదు. అంటే ఇలా ప్రెగ్నెన్సీ రాకపోయినప్పటికీ కూడా కంప్లీట్ గా రాదని కాదు. ఈ కండిషన్ లో మనం అన్ని రూల్ అవుట్ చేసుకొని కరెక్ట్ గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ నుంచి కూడా మనం కంట్రోల్ చేసుకొని న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయ్యేలా కూడా మనం ట్రీట్మెంట్ తీసుకోగలుగుతాం. మీరు కనుక ఈ సంతానం లేని సమస్యతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, థర్డ్ అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైస్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూస్ చేయడం జరుగుతుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతాయి. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది.
ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transplant treatment, third personal care. ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీకి సంబంధించి, అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వడం, దాంతోపాటు వాళ్ళ కండిషన్స్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for your safe and happy life.
Fidicus Homeopathy.